ఇప్పుడు మనం కాల సాపేక్షత కోసం తెలుసుకుందాం. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది. సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుః రాత్రిం యుగ సహస్రాంతం తే అహోరాత్ర విదో జనాః. ఈ శ్లోకం యొక్క అర్థం బ్రహ్మ యొక్క ఒక రోజు 1000 యుగాలు, అంటే సుమారు 4.32 బిలియన్ సంవత్సరాలు. రాత్రి కూడా అంతే. మనకి భాగవత పురాణంలో ఒక కథ ఈ టైం డైలేషన్ని బాగా వివరిస్తుంది. అది రాజా కకుద్మి కథ. ఆయన తన కుమార్తె రేవతితో బ్రహ్మలోకానికి వెళ్లి కొద్దిసేపు గడుపుతారు. వారు తిరిగి భూలోకానికి వచ్చేసరికి లక్షల సంవత్సరాలు గడిచిపోతాయి. సమయం వేర్వేరు లోకాల్లో వేర్వేరు రీతుల్లో ప్రవహిస్తుంది. ఆల్బర్ట్ ఐన్స్టీన్ 1905లో తన థియరీ ఆఫ్ రిలేటివిటీని ప్రతిపాదించారు. ఎక్కువ వేగం లేదా బలమైన గురుత్వంలో సమయం నెమ్మదిగా గడుస్తుంది. దీనినే టైం డైలేషన్ అంటారు.